ఇంకా మానసిక ప్రయోజనాలు కలుగుతాయని శాస్త్రం చెప్పబడ్డది. అదేవిధంగా సకల సౌభాగ్యాలు కుంకుమ పూజ వలన ఐశ్వర్యం, సంతోషం, అదృష్టం, శ్రేయస్సును తెస్తుందని విశ్వసిస్తారు. అదే అదేవిధంగా ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవికి ప్రీతికరమైన వారం శుక్రవారం. ఈ లక్ష్మీదేవికి కుంకుమ ధనలాభాలు, సుఖ సంతోష సుఖ సంతోషాలు కలుగుతాయి. మనసును శుభ్రపరుస్తుంది. అదేవిధంగా సర్వ పాపాలను హరిస్తుంది. నిరంతరం కుంకుమ పూజ చేయడం వలన మనస్సు ప్రశాంతంగా ప్రశాంతంగా శక్తివంతంగా మారుతుంది. అదేవిధంగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఈ అమ్మవారు పూజ వలన అమ్మవారి అనుగ్రహం కలిగి అఖండ సౌభాగ్యం కలుగుతుంది. ఆయురారోగ్యాలు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని శాస్త్రం చెప్పబడింది. కనుక మీ అందరికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు ఈ కుంకుమార్చన చేసుకున్నారు. కనుక మీ అందరిపైన ఆ అమ్మవారి అనుగ్రహం ఉండి సుఖ సంతోషాన్ని ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. తర్వాతకు ధూపం, దీపం.
ధర్మపురి ప్రజలు, అదేవిధంగా మండల నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో బాగుండాలని చెప్పేసి లోక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దానికి గాను ఈరోజు దాదాపు నూట యాభై మంది మహిళలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఈ యొక్క కార్యక్రమం దేవస్థానం పక్షాన చేయడమైనది. మరి ముఖ్యంగా ఎప్పుడు కూడా టికెట్ యాభై వంద రెండు వందల రూపాయల టికెట్ తీసుకునేటువంటి కార్యక్రమం ఉండే. ఆ విధంగా కాకుండా ఈసారి అందరికీ ఉచితంగా పూజ సామాగ్రి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని అందరూ కూడా దేవాలయాలకు రావాలి, మన యొక్క దేవాలయాల్లో పూజలు ఎక్కువగా నిర్వహించబడాలి. మహిళా సోదరులు అందరూ కూడా ప్రతి నిత్యం కూడా దేవాలయం దర్శించుకునేటువంటి సదుద్దేశంతో, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెంపొందించేటువంటి ఉద్దేశంతో మా ట్రస్ట్ బోర్డు కమిటీ అంతా కూడా నిర్ణయం తీసుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ బంధువులు, ఊరి ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఇప్పటిదాకా కూడా వాళ్ళు పూజలు చేయడం జరిగింది. వారికి మా దేవస్థాన ఆ కమిటీ పక్షాన, సిబ్బంది పక్షాన, ముఖ్యంగా పూజల అందరి పక్షాన కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కార్యక్రమాల విషయంలో కూడా ముఖ్యంగా ధర్మపురిలో మహిళలు శారదా మండలి కావచ్చు, వైశ్యవర్తక వ్యాపారులు, ముఖ్యంగా అన్ని కులాలకు చెందినటువంటి మహిళలు కూడా యాక్టివ్ గా భాగస్వాములు అవుతా ఉన్నారు. ఇంకా మీ యొక్క సూచనల మేరకు మా ట్రస్ట్ బోర్డు కానీ, మా ఈవో, మా సిబ్బంది కానీ దేవాలయాలలో ఏమేమి ఇంకా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మీ సూచనలు ఇచ్చినట్లయితే తప్పకుండా అందరినీ భాగస్వామ్యం సామూహికంగా కార్యక్రమాలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరిని కూడా ఒక రూపాయి కూడా ఎవరికి కూడా ఏది పడకుండా అన్ని దేవాలయాల నుంచే సమకూర్చే విధంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ కి మీ అందరి చేయూత మీ అందరు రావడం అనేటువంటి తెలియజేస్తూ మీ అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.